జై శ్రీరామ్, శ్రీమాత్రే నమః. జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై వారాహి. వందేమాతరం. వీక్షకులకందరికీ నమస్సుమాంజలు. ఇందాకనే ఒక అరగంట క్రితం తెలంగాణ హైకోర్టు ఓజీ సినిమాకి సంబంధించి బెనిఫిట్ షోలకు కానీ మామూలు షోలకు కానీ టికెట్ రేట్లు పెంపుకు అనుమతిస్తూ ప్రభుత్వం ఇచ్చిన మెమోని సస్పెండ్ చేసింది. అదే సమయానికి సుప్రీంకోర్టులో అక్కడో తీర్పు వచ్చింది. ఉరి వేస్తారంటే తప్పించి ఏ కేసుని అత్యవస అత్యవసరంగా విచారించి పని లేదు. రెండింటికి పరస్పరం. మరి కొద్ది గంటల్లో సినిమా వస్తుంది. అప్పీల్ చేసుకోవడానికి కనీసం కంప్లైంట్ ఒక పిటిషన్ వేసినప్పుడు ప్రతివాదులకు అటు ప్రభుత్వానికి కానీ ఇటు నిర్మాతకు కానీ నోటీసులు ఇవ్వకుండా ముందు మేము సస్పెండ్ చేసి వాయిదా వేశారు. మళ్ళీ వాయిదా వచ్చేస్తే సినిమా వచ్చి వెళ్ళిపోతుంది కూడా. ఇదేం విధానం? సుప్రీంకోర్టు ఏమో ఉరి తీస్తారంటే తప్పించి ఏ కేసుని అత్యవస అత్యవసరంగా విచారించలేమంటారు. ఇక్కడ చూస్తే ఇటు ప్రభుత్వం ప్రభుత్వం నిర్ణయం కాబట్టి ప్రభుత్వం ఎలాగూ అంత హరిబరిగా కోర్టుకి వెళ్ళదు, కోర్టు టైం కూడా దాటిపోతుంది. నిర్మాత వెళ్ళేసరికి కాలయాపన జరిగిపోతుంది, సినిమా టైం అయిపోతుంది. ఇప్పుడు ఏంటి పరిష్కారం? ఆల్రెడీ టికెట్లు అమ్ముడైపోయి ఈవేళ రేపటికి బెనిఫిట్ షోలు కానీ రేపు ఫుల్ షోస్ కానీ టికెట్లు అమ్ముడైపోయాయి. వాటి పరిష్కారం సరే పోనీ ఇదే మొదటిసారి ఓజీ సినిమాకి మొదటిసారి పెంచారా? దశాబ్ద కాలంగా అంతకు ముందు నుండి సాగుతున్న ప్రక్రియ ఇది సినిమా టికెట్ రేట్లు పెంపు. అది ఎందుకు వచ్చింది? పూర్వాపరాల్లోకి వెళ్తే పూర్వం ఇప్పుడు ఈ ఆఫ్లైన్ ఆన్లైన్ అవి లేని రోజుల్లో హెవీగా బ్లాక్ టై బ్లాక్ టై మార్కెట్ ఉండేది. సినిమా టికెట్ మొదటి రోజు వందల మీద కొన్ని సినిమాలకి, చిరంజీవి సినిమాలకి వేల మీద కూడా అమ్ముడయ్యేవి. అటువంటి పరిస్థితుల్లో మెగాస్టార్ చిరంజీవి గారు ఒక సినిమా ఫీల్డ్కి సంబంధించిన ఫంక్షన్లో నాటి ముఖ్యమంత్రి రాజశేఖర్ రెడ్డి గారిని ఇలాగా నిర్మాతకి డబ్బు చేరటం లేదు, డబ్బు ఇలా అవుతుంది కాబట్టి మొదటి వారం పెంపుకు అనుమతి ఇవ్వండి అన్నారు. ఆయన వెంటనే అడిగింది చిరంజీవి గారు కదా అని మంచి సహృదయంతో ఆ ఆర్డర్ ఆ రోజు ఇచ్చారు. తర్వాత చిరంజీవి గారు ప్రజారాజ్యం పార్టీ పెట్టారు. అమ్మ నా మాట కాదు, నేను వేరే పార్టీ పెట్టారని చెప్పి ఆర్డర్ వెంటనే క్యాన్సిల్ చేశారు. తర్వాత మళ్ళీ కంటిన్యూ అవుతుంది. ఇది సినిమా ఈరోజు ప్రత్యేకించి అన్ని సినిమాలకి జరుగుతున్న ప్రక్రియ. ప్రత్యేకించి పవన్ కళ్యాణ్ ఓజీకి మాత్రమే ఈ రోజు కోర్టు ఈ నిర్ణయం తీసుకోవడం ఏంటి? అసలు టికెట్ రేట్లు ఎందుకు పెంచాలి అంటే మొదటి రోజు కాస్ట్ ఆఫ్ మూవీ కా కాస్ట్ ఆఫ్ ప్రొడక్షన్ పెరిగింది, టెక్నికల్ వాల్యూస్ రీత్యా ఇతరత్ర రీత్యా అన్ని విధాల మూ సినిమా పెద్ద సినిమాలకి బడ్జెట్ పెరిగింది. పెరిగాక వచ్చిన సినిమాని వచ్చినట్టుగా ఆన్లైన్లో పైరసీ చేసేస్తున్నారు. మొదటి మూడు రోజుల్లో వచ్చిందే నిర్మాతకి దక్కుడు. ఇక పోనీ పైరసీ చేసిన గేమ్ చేంజర్ సినిమాని పైరసీ చేసిన వాళ్ళని పట్టుకొని ఒక కేసు పెట్టి కోర్టుకు అప్పచెప్తే కోర్టు ఏమన్నా వాళ్ళని కఠినమైన శిక్ష విధించి వాళ్ళ దగ్గర నుండి డబ్బులు ఏమన్నా రికవరీ చేసిందా? న్యాయ వ్యవస్థ కూడా సమాన న్యాయం అంటాను నేను. సహజ న్యాయం, సహజ న్యాయ సూత్రాలు అంటే వేరే, అందులోకి సినిమా రాదు. సమాన న్యాయం మిగిలిన సినిమాలకన్నీ ఉన్నప్పుడు ఈరోజు మరికొద్ది గంటల్లో సినిమా వస్తుండగా ఈ ఆర్డర్ మేము తెలంగాణ ప్రభుత్వం ఇచ్చిన మెమోని ఎటువంటి విచారణ జరగకుండా వెంటనే సస్పెండ్ చేయడం ఏంటి? కనీసం మనం పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఒకళ్ళ మీద కంప్లైంట్ ఇస్తే ఆ మనిషిని పిలిచి తప్పు ఉందా లేదా అని విచారించి తర్వాత అక్కడ మిగిలిన ప్రొసీడింగ్స్ జరుగుతాయి. అసలు సినిమా టికెట్లు పెంచారని ఎవరు వేశారో కేసు తెలియదు. పూర్తి వార్తలు చదువుదా అంటే మాకు కరెంట్ ఉండదు. కేసు ఎందుకు వేశారు? ఆ మనిషికి సినిమాకి సంబంధం ఏంటి? ప్రజా జీవితంలో ఉన్న వ్యక్తా, సినీ ప్రేమికుడా, లేకపోతే ఏమన్నా ఓజీ టీం వల్ల బాధపడ్డాడా? ఇవన్నీ చూడాలి. ఏం చూడకుండా కే కేసు వేస్తేనే మరి సుప్రీంకోర్టు ఏమో అలా అంటుంది, ఉరి తీస్తారంటే తప్పించి ఏ కేసు అత్య అత్యవసరంగా అత్యవసర కేసుగా విచారించు అని. ఏంటి కేసుకి బొబ్బిలి పుల్లు అనుకుంటే డైలాగ్ ఉంటుంది. కోర్టు కోర్టుకి తీర్పు తీర్పుకి ఈ మార్పులేంటి your honour అంటారు. అంటే ఇప్పుడు అలాగే ఉంది వాతావరణం. ఈవేళ హైడ్రా మీద మీ ఇష్టానుసారం కూల్చేస్తారంటారు. రేపు ఇంకో ఇంకో విష కేసులో ఆ నది నదులు ఆక్రమించి కట్టేసుకుంటారు, చెరువులు ఆక్రమించి కట్టేసుకుంటారు. ఇదేంటి ఇది? అసలు ఒక పర్టికులర్ ఇవే విధానం కోర్టుకి కోర్టు ప్రొసీడింగ్స్కి అది లేదా? మరి దశాబ్దాల తరబడి కేసులు పెండింగ్ ఉండిపోతున్నాయి, అవన్నీ వాటి మీద ఎందుకు ఇంత శ్రద్ధ ఉండదు? అంటే నేను ఇక్కడ కోర్టుని ప్రశ్నించే స్థాయి మనకు లేదు, కానీ కనీసం రిక్వెస్టింగ్గా ఈ విషయంలో ఇలా ఎందుకు జరిగిందని ఆవేదన వ్యక్తం చేసి ఇదైతే సామా ఒక సామాన్యుడిగా ఉంటుంది. ఎందుకంటే ఏ సినిమాకి లేనిది ప్రత్యేకించి ఈ సినిమాకి ఎందుకు వచ్చేసింది అంత వెంటనే సస్పెన్షన్ ఆర్డర్ మెమోని సస్పెండ్ చేస్తూ కోర్టు తీర్పు ఎలా ఇచ్చేసింది, అదే నా బాధ. అంతకుమించి వాస్తవానికి నేను కూడా సినిమా టికెట్ల రేట్ల పెంపుకు వ్యతిరేకమే. దానివల్ల ఫ్యామిలీ ఆడియన్స్ దూరం అయిపోతున్నారు. దీంతో పాటు క్యాంటీన్లో రేట్ల వల్ల అని ఎప్పటి నుంచో మొత్తుకున్నా. కానీ పెద్ద సినిమాలకి మొదటి మూడు రోజులు టికెట్ రేటు పెంపు తప్పనిసరి. దాన్ని వీళ్ళు నిర్మాతలు కూడా దుర్వినియోగం పది రోజులకి ఆర్డర్ తెచ్చుకున్నారు. పది రోజుల వల్ల మీ పది రోజులకి మీ సినిమా ఉండదు థియేటర్లోని, ఫ్యామిలీ ఆడియన్స్ థియేటర్కి దూరం అయింది. ఇవన్నీ ఆలోచించి ప్రస్తుతం నా మనసును తొలిచేస్తుంది ఏంటంటే, ప్రాసెస్ అయిపోయింది, టికెట్లు అమ్ముడుపోయాయి. ఇప్పుడు రేట్లు పెంచొద్దని ఆర్డర్ ఇవ్వడం ఏంటి? కనీసం ఈ నిర్మాతని కోర్టుకి అప్పీల్ చేసుకునే టైం లేకుండా కొద్ది గంటల సినిమాని ఈ తీర్పు ఇవ్వడం అంటే అదే నా బాధ. అంతకుమించి ఇప్పుడు మీరు ఇచ్చిన తీర్పు వల్ల సినిమా హిట్ అయితే సినిమా ఎలాగో నిలబడుతుంది, ఫ్లాప్ అయినా నిలబడదు. కానీ మీరు ఈవేళ ఇచ్చిన తీర్పు వల్ల కొన్ని కోట్ల నిర్మాత నష్టపోతాడు ఒకవేళ ఈ ఇచ్చి ఇచ్చిన టికెట్లన్నీ రిఫండ్ అయితే. ఎక్కడా లేని తీర్పు ఓజీకి ఏమిటి అని తెలంగాణలోని అన్నది నా ప్రశ్న. అంతకుమించి మరేం కాదు. ఒకసారి నిర్మాతకి రక్షణ కల్పించండి, పైరసీ కాకుండా ప్రభుత్వాలు కానీ న్యాయస్థానాలు కానీ పైరసీ కాకుండా సినిమా ప్రింట్ సినిమాని రక్షించండి. థియేటర్ల గదిలోనే జనాలు చూస్తారు, చూస్తే నిర్మాతలు డబ్బులు వస్తాయి. అప్పుడు ప్రైస్ హైకింగ్ అన్నది నిర్మాతలే అడగరు మిమ్మల్ని. ఆ వ్యవస్థ లేకుండా, ఎందుకంటే ఈరోజు టెక్నాలజీ పెరిగాక పైరసీని నియంత్రించడం అన్నది అసంభవం దాదాపుగా. ఇంకా రేపు పొద్దున్నే నిద్రలేచేసరికి రాత్రి ఫ్యాన్స్ తలో బిట్టు పెట్టేస్తారు. సినిమాని చంపేసేది ఎవరో కూడా కాదు, హీరోల ఫ్యాన్సే. సినిమా చూసాం నేనని చెప్పుకోవడం కోసం ఒక్కొక్కరు ఒక్కొక్క బిట్టు, అంటే ఈ బిట్లన్నీ కలుపుకుంటే మనకు సినిమా వచ్చేస్తుంది. ఇంకా సినిమాకి వెళ్ళాలనే ఇంట్రెస్ట్ ఎక్కడ ఉంటుంది? చచ్చిపోతుంది. కాబట్టి న్యాయస్థానాలు కూడా ఏదైనా విషయాలు, ఈ సినిమా విషయం ఓజీ గురించి మాట్లాడుతున్నానని కాదు, ఏదైనా పిటిషన్ విచారణకు తీసుకునేటప్పుడు, అలాగే ఒక మాజీ ఐఏఎస్ పవన్ కళ్యాణ్ గారు అధికార దుర్వినియోగం చేశాడని అది అది కూడా తీర్పు వాదనలు అయ్యి వాళ్ళు తీర్పు రిజర్వ్ చేశారు, తీర్పు ఎప్పుడు వేస్తారు. అసలు పవన్ కళ్యాణ్ గారు ఒక ఎమ్మెల్యే, పిఠాపురం ఎమ్మెల్యే, నివాసం మంగళగిరి, హైదరాబాదు ఉంటారు, వెళ్తారు వస్తారు. అలాగే ఎమ్మెల్యేలు అందరూ కూడా ఇక్కడ అసెంబ్లీకి రాని ఎమ్మెల్యేలు కూడా పొరుగు రాష్ట్రాల్లో ఉంటున్నారు. వాళ్ళ ప్రోటోకాల్ ప్రకారం వాళ్ళకి ఇచ్చే వెహికల్ కానీ సెక్యూరిటీ కానీ వాళ్ళు ఎక్కడుంటే అక్కడ నుంచి పనిచేస్తారు. పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేకంగా ఇచ్చేసింది ఏంటి? బెంగళూరులోని హైదరాబాద్లోని ఉన్న వాళ్ళకు కూడా ఎమ్మెల్యేలు గన్మెన్లు, కార్లు, వెహికల్ ఛార్జీలు అన్నీ, టీఏడిఏలు అన్నీ ఇస్తున్నప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఎక్కడికి వెళ్తే అక్కడ ప్రోటోకాల్ వర్తిస్తుంది. ఆ వేసిన ఐఏఎస్ అధికారికి అసలు ప్రజా జీవితంతో సంబంధం ఏంటి? అతను రిటైర్ అయిపోయాక చాలా గ్యాప్ తర్వాత మళ్ళీ ప్రభుత్వం అతను ఒక సంస్థకి నియమించింది చైర్మన్ గారు. అది అధికార దుర్వినియోగం అంటే ఆయన కేసు పెట్టడం, కోర్టు విచారణ చేయడం. నిజంగా న్యాయస్థానం అవసరం ఉన్న ఎంతోమంది న్యాయస్థానాల చుట్టూ చెప్పులు అరిగిపోయేలా తిరుగుతున్నారు. అలాంటి వాళ్ళ మీద దృష్టి పెట్టి ఇలాంటి వ్యక్తులు తమ అహాన్ని సంతృప్తి పరచుకోవడానికో లేదా సమాజంలో పబ్లిసిటీ పెంచుకోవడానికో వేసి కేసుల్ని స్వీకరించవద్దని న్యాయస్థానాలకి నా ముఖ్య విజ్ఞప్తి. వందే మాతరం, జై హింద్.